Welcome to NML news channel. రెండవ రోజు ఉమ్మడి మంగళవారం పంచాయతీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. ముందుగా మంగళం పంచాయతీకి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి హారతులు పట్టి తిలకం దిద్ది ఘన స్వాగతం పలికిన మహిళలు, నాయకులు, కార్యకర్తలు. పంచాయతీలో ఇంటింటికి వెళ్లి సుపరిపాలన తొలి అడుగు మరియు తిరుపతి రూరల్ మండలంలో చేసిన అభివృద్ధి పనుల కరపత్రాలను పంచుతూ వివరించిన ఎమ్మెల్యే గారు, ఎలక్షన్ సమయంలో హామీలు ఇచ్చిన సూపర్ 6 పథకాలను ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్నామని ప్రజలకు తెలిపిన ఎమ్మెల్యే గారు, గతంలో పనిచేసిన వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వ వ్యత్యాసాన్ని ప్రజలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే గారు, గతంలో రాత్రిపూట బయటికి పోవాలంటే భయపడే వాళ్ళం, ఇప్పుడు గుండెల మీద చేయి వేసుకొని దర్జాగా వెళ్తున్నామని ఎమ్మెల్యే గారికి తెలిపిన ప్రజలు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పంచాయతీలోని ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ పంచాయతీలోని సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే గారు, పంచాయతీలో సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని ప్రజలకు తెలియజేశారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తానని ప్రజలకు తెలిపిన ఎమ్మెల్యే గారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.